ఎప్పుడైనా ఆలోచించారా, మన తెలుగు ఆలయాల గోడల్లో దాగి ఉన్న ప్రాచీన రహస్యాల గురించి? ఆ అద్భుతమైన శిల్పాలు, విగ్రహాలు, గర్భగృహాల నిర్మాణం వెనక ఉన్న అసలు తత్వం తెలుసుకోవాలనిపించిందా? మన పూర్వీకులు ఈ దేవాలయాలను కేవలం భక్తి కోసం కాకుండా విశ్వశక్తిని మనిషి శరీరంతో కలపడానికి నిర్మించారు. కాని కాలక్రమంలో ఆ జ్ఞానం మాయమైపోయింది. లేదా మనం మరిచిపోయామా? ఈ వీడియోలో మనం ఆ మరచిపోయిన తెలుగు దేవాలయ ఆచారాలను వెలికితీసి వాటి ఆధ్యాత్మిక తత్వాన్ని, గంభీరతను మరియు ప్రాచీన జ్ఞానాన్ని అన్వేషించబోతున్నాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు కనుగొన్నది మీ ఆధ్యాత్మిక పునరుజ్జీవనానికి మార్గం చూపిస్తుంది. ప్రతి తెలుగు దేవాలయం ఒక విశ్వరూపం. గర్భగృహమంటే మన హృదయం, ద్వారపాలకులు అంటే మన ఆలోచనలను కాపాడే శక్తులు. విగ్రహం కేవలం రాయి కాదు, అది మనలోని చైతన్యానికి ప్రతిరూపం. ఆలయ నిర్మాణం వెనుక ఆగమశాస్త్రమనే గంభీర విజ్ఞానం ఉంది. గర్భగృహంలో దీపం, మంత్రం, ధూపం ఇవన్నీ మన శక్తిని విశ్వశక్తితో కలుపుతాయి. తెలుగు దేవాలయాల్లో కొన్ని ఆచారాలు ఇప్పుడు మర్చిపోయాయి. ప్రాణప్రతిష్ఠ, Homam, అరుణయాగం, పుష్పపూజ ఇవన్నీ మన ఆత్మను శుద్ధి చేయడానికి చేసేవి. ప్రతి మంత్రం, ప్రతి అగ్నిధార విశ్వశక్తిని ఆహ్వానించే మార్గం. కాలక్రమంలో ఇవి ఆగిపోయాయి. కాని ఆ ఆచారాల వెనక ఉన్న ఆధ్యాత్మిక తత్వం ఇంకా జీవితమిచ్చే శక్తిగా ఉంది. మన దేవాలయాలు కేవలం భక్తి కేంద్రాలు మాత్రమే కాకుండా శక్తిస్తూపాలు కూడా. వాస్తుపీఠం, గర్భగృహం, మంత్రాలు, దీపం కాంతి ఇవన్నీ మనలోని చైతన్యాన్ని విశ్వశక్తితో కలుపుతాయి. మంత్రం, యంత్రం, తంత్రం ఈ మూడూ కలిసినప్పుడు దేవాలయం జీవిస్తుంది. ప్రతి ఆచారం వెనక ఉద్దేశం మనిషి దేవునితో కలిసే మార్గం. Abhishekam మన మనసుని శుద్ధి చేస్తుంది. Deepa Aradhana మనలోని చీకట్లను వెలుగుతో మార్చుతుంది. ప్రతి పూజ, ప్రతి జపం, ప్రతి దీపం మనలోని దైవాన్ని మళ్లీ మేల్కొల్పే యాత్ర. ఈ మరచిపోయిన ఆచారాలు కేవలం మన చరిత్రకు సంబంధించినవి మాత్రమే కాదు, ఇవి మన భవిష్యత్తుకి మార్గం చూపేవి. వాటిలోని జ్ఞానం మనలోని దైవ చైతన్యాన్ని మేల్కొల్పుతుంది. మన తెలుగు దేవాలయాల గోడల్లో దాగి ఉన్న రహస్యాలను తిరిగి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మన బయట ఉండడం లేదు, ఆయన మన హృదయంలోనే ఉన్నాడు. ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఆలయ దర్శనం, ప్రతి జపం, ప్రతి దీపం మనలోని దైవాన్ని మళ్లీ మేల్కొల్పే యాత్ర.